మా ఇంట వెలసిన మహాలక్ష్మి నీవమ్మా నీ సేవలను మేము సేతుమమ్మా పసుపు కుంకుమలతో నారికేళములతో పసుపు కుంకుమలతో నారికేళములతో నీ పూజ ఘనముగా చేయుదము తులసమ్మ. శ్రీమాత శ్రీ తులసి రామ తులసి జయములు మాకివ్వు కృష్ణ తులసి. శ్రీమాత శ్రీ తులసి రామ తులసి జయములు మాకివ్వు కృష్ణ తులసి. గోప ప్రదక్షిణము నీకిస్తినమ్మ గోవిందు సన్నిధి మాకియ్యవమ్మ. ఒంటి ప్రదక్షిణము నీకిస్తినమ్మ వైకుంఠ సన్నిధి నాకియ్యవమ్మ. రెండో ప్రదక్షిణము నీకిస్తినమ్మ నిండైన సంపదలు నాకియ్యవమ్మ. శ్రీమాత శ్రీ తులసి రామ తులసి జయములు మాకివ్వు కృష్ణ తులసి. శ్రీరామ శ్రీ తులసి రామ తులసి జయములు మాకివ్వు కృష్ణ తులసి. మూడో ప్రదక్షిణము నీకిస్తినమ్మ ముత్తైదు వాతనము నాకియ్యవమ్మ. నాలుగో ప్రదక్షిణము నీకిస్తినమ్మ నవధాన్య రాశులను నాకియ్యవమ్మ. శ్రీమాత శ్రీ తులసి రామ తులసి జయములు మాకివ్వు కృష్ణ తులసి. శ్రీమాత శ్రీ తులసి రామ తులసి జయములు మాకివ్వు కృష్ణ తులసి. ఐదో ప్రదక్షిణము నీకిస్తినమ్మ ఐదవ తనము నాకియ్యవమ్మ. ఆరో ప్రదక్షిణము నీకిస్తినమ్మ అత్తగల పుత్రుణ్ణి నాకియ్యవమ్మ. శ్రీమాత శ్రీ తులసి రామ తులసి జయములు మాకివ్వు కృష్ణ తులసి. శ్రీరామ శ్రీ తులసి రామ తులసి జయములు మాకివ్వు కృష్ణ తులసి. ఏడో ప్రదక్షిణము నీకిస్తినమ్మ వేణుని ఏకాంత సేవీయవమ్మ. ఎనిమిదో ప్రదక్షిణము నీకిస్తినమ్మ యమును చే బాధలు తప్పించవమ్మ. శ్రీమాత శ్రీ తులసి రామ తులసి జయములు మాకివ్వు కృష్ణ తులసి. శ్రీమాత శ్రీ తులసి రామ తులసి జయములు మాకివ్వు కృష్ణ తులసి. తొమ్మిదో ప్రదక్షిణము నీకిస్తినమ్మ తోడుగా కన్నెలకు తోడియవమ్మ. 10వ ప్రదక్షిణము నీకిస్తినమ్మ పద్మాక్షిని సేవ నాకీయవమ్మ. పద్మాక్షిని సేవ నాకీయవమ్మ. శ్రీమాత శ్రీ తులసి రామ తులసి జయములు మాకివ్వు కృష్ణ తులసి. శ్రీమాత శ్రీ తులసి రామ తులసి జయములు మాకివ్వు కృష్ణ తులసి. ఎవ్వరు పాడినా ఏ కాశీ మరణం పుణ్య స్త్రీలు పాడపుత్ర సంతానం. రామ తులసి లక్ష్మి తులసి నిత్యము మా ఇంట కొలువై విలసిల్లవమ్మ. ఎవ్వరు పాడినా ఏ కాశీ మరణం పుణ్య స్త్రీలు పాడపుత్ర సంతానం. రామ తులసి లక్ష్మి తులసి నిత్యము మా ఇంట కొలువై విలసిల్లవమ్మ. శ్రీమాత శ్రీ తులసి రామ తులసి జయములు మాకివ్వు కృష్ణ తులసి. శ్రీమాత శ్రీ తులసి రామ తులసి జయములు మాకివ్వ కృష్ణ తులసి.